నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలంలోని బోరబండ తండా, సున్నపు తండా, వడ్డీ గుడిసెలను జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్తో కలిసి రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. Are and are package పనుల వివరాలను అధికారులతో అడిగి మంత్రి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భూములు, ఇల్లు కోల్పోయిన బోరబండ తండా, సున్నపు తాండా, వడ్డెగుడిసెల గ్రామాల ప్రజలు మంత్రి జూపల్లితో మాట్లాడుతూ నార్లాపూర్ రిజర్వాయర్లోకి నీళ్లు వస్తున్నందున సున్నపు తాండాలోని ఇల్లు మునిగిపోయే పరిస్థితులు ఉన్నాయని, ప్రభుత్వం తమను ఆదుకోవాలని ప్రజలు మంత్రి దృష్టికి తీసుకురాగా మంత్రి జూపల్లి కృష్ణారావు అందుకు సానుకూలంగా స్పందిస్తూ are and are ప్యాకేజీలో ఇల్లు నిర్మించుకునే విధంగా చర్యలు చేపడతామని వారికి తెలియజేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో సర్వం కోల్పోయిన ప్రజలకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం అండగా ఉంటుందని, ప్రజలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని, రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకుంటుందని మంత్రి జూపల్లి హామీ ఇచ్చారు. అందుకు కావలసిన ఏర్పాట్లను పూర్తి చేయాలని సంబంధిత శాఖల అధికారులు మంత్రిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కొల్లాపూర్ ఆర్డీఓ బన్సీలాల్, వివిధ శాఖల అధికారులు తదితరులు ఉన్నారు.
చేయడం వల్ల ఇప్పుడు కనీసం కొంతమందికి ఒకటి ఇప్పుడు are and ఆర్కి సంబంధించి మనం రాలేదు కాబట్టి ఏదైతే ఆ- ఆ జీవో అయితే అంటున్నామో ఆ వన్ అంటే వీళ్ళే వన్ అంటే అంటే
ప్రాజెక్ట్ వచ్చి పది సంవత్సరాలు అయింది సార్. పది సంవత్సరాల వరకు ఇదే.
బ్రిడ్జ్ చేసినప్పుడు దానికి యాజ్ పర్ అగ్రిమెంట్ అగ్రిమెంట్ ప్రకారం సైట్ నుంచి are and are ఇవ్వలేదు కదా ఇష్యూ. Are and are ఇష్యూలో ప్రకారం ఇవ్వాలా? Are and are ఇవ్వలేదు కదా ఇష్యూ. Are and are ఇష్యూలో ప్రకారం ఇవ్వాలా?